గుడ్ మార్నింగ్ స్టూడెంట్స్, నేను మీ గణేష్ సార్. మనకి ఏపీలో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, టెట్ కావచ్చు, DSC కావచ్చు, ఖచ్చితంగా మ్యాథ్స్ అనేది మనకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఈ స్కూల్ అసిస్టెంట్లో ఎస్జిటిలో మనకి దత్తాంశ నిర్వహణ సంబంధించి ఫోర్త్ టాపిక్ అనేది మనకి ఉంటుంది. ఆ ఫోర్త్ టాపిక్ సంబంధించిన క్వశ్చన్స్ అన్నీ కూడా ఏపీ గవర్నమెంట్ రిలీజ్ చేసినటువంటి తెలుగు అకాడమీ బుక్లో ఉన్నటువంటి ఎయిటీ క్వశ్చన్స్ కూడా ఎక్స్ప్లెనేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది మన యొక్క యూట్యూబ్ ఛానల్లో. ఈ క్వశ్చన్స్ అనేవి ప్రీవియస్గా జరిగినటువంటి ఏపీ, తెలంగాణ టెట్ కావచ్చు, DSCలో కావచ్చు, ఒక ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ వరకు క్వశ్చన్స్ ప్రతి పేపర్లో కూడా చూడడం జరిగింది నేను. కాబట్టి ఈ యొక్క క్వశ్చన్లు అన్నీ కూడా ఎక్స్ప్లెనేషన్ ఇస్తే బాగుంటుందనే ఉద్దేశంతో మీ అందరికి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ క్వశ్చన్స్ చెప్పే విధానం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అయితే ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా అంటే స్కూల్ అసిస్టెంట్ అవ్వచ్చు, ఎస్జిటి అవ్వచ్చు, రెండు బుక్లు రిలీజ్ చేయడం జరిగింది. ఈ టూ బుక్స్ అయిన తర్వాత మీకు live test and live classes అనేది మీ యొక్క డౌట్స్ని నివృత్తి చేసుకునే కొరకు మీకు లైవ్ క్లాసెస్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మన యొక్క ఛానల్లో జాయిన్ అయ్యే విధంగా మీరందరూ కూడా మన యూట్యూబ్ ఛానల్ వీడియోస్ లింక్ని ఫార్వర్డ్ చేయండి. ఇక్కడ మనకి ఈ ట్వంటీ వన్త్ క్వశ్చన్ చూసినట్టయితే టూ ఎయిట్ సిక్స్ ఫోర్ ఫైవ్ల సగటు two three four five X six ఎక్స్ల బాహులకం అయినా ఎక్స్ విలువ ఎంత అంటున్నాడు. వీటి సగటు అంట, అంటే సగటు అంటే two plus eight plus six plus four plus five by one two three four five కాబట్టి ఫైవ్ వేసుకున్నాం. వీటి యొక్క సగటు అనేది దీని బాహులకానికి ఈక్వల్ అంట. ఆల్రెడీ బాహులకం ఫైవ్ ఉంది, అంటే ఈ ఎక్స్ వాల్యూ కూడా ఫైవ్ అవుతుంది అనమాట. అంటే ఇక్కడ ఫైవ్ వేసుకోవాలి. అంటే వీటి బాహులకం అనేది ఎక్స్ వాల్యూ ఎంత అవుతుంది అని అడిగాడు. అంటే ఇక్కడ ఇచ్చినటువంటి దత్తాంశంలో రిపీటెడ్గా ఉన్న నెంబర్ ఏంటి? దీని అసలు ముందు దీని సగటు కనుక్కుందాం. ఈ రెండు కలిపితే టెన్, ఈ రెండు కలిపితే ten, ten ten twenty, twenty five by five that equal to five వచ్చింది. ఫైవ్ ఫైవ్ జా అంటే సగటు ఫైవ్ వచ్చింది. ఈ వీటి వీటి యొక్క సగటు దీని బాహులకం అవుతుందంట. దీని బాహులకం ఎంత? దీని బాహులకం అనేది ఇక్కడ ఫైవ్ అయి ఉంటుంది.
ఎక్స్ వాల్యూ ఫైవ్ వేస్తేనే దీని బాహులకం ఫైవ్ అవుతుంది కాబట్టి that equal to X అనమాట. అంటే ఎక్స్ వాల్యూ ఎంత అయ్యింది? ఫైవ్ అయింది. అంటే option third option is right answer అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఒక పరీక్షలో ఆరుగురికి సగటు మార్కులు పదమూడు, నలుగురికి సగటు మార్కులు పద్దెనిమిది మంది, తరగతి సగటు ఎంత అని అడిగాడు. అసలు ఆరుగురు వ్యక్తులు నలుగురు వ్యక్తులు మొత్తం ఎంతమంది వ్యక్తులు? పది మంది వ్యక్తులు. ఆరుగురికి సగటు మార్కులు ఎన్ని? పదమూడు కాబట్టి ఆరు పదమూడులు అని రాసుకోవాలి. ప్లస్ నలుగురికి సగటు మార్కులు ఎన్ని? నాలుగు ఇంటూ పద్దెనిమిది. ఈ రెండు కలిపితే ఇదేమో ఆరుగురికి వచ్చినటువంటి మొత్తం మార్కులు అవుతుంది, ఇది నలుగురికి వచ్చినటువంటి మొత్తం మార్కులు అవుతుంది. టోటల్గా పది మందికి వచ్చిన మొత్తం మార్కులు పైన ఉంటుంది. ఆరు పదమూడులో డెబ్బై ఎనిమిది ప్లస్ నాలుగు పద్దెనిమిదిలో డెబ్బై రెండు బై పది, that equal to ఈ రెండు యాడ్ చేస్తే డెబ్బై డెబ్బై నూట నలభై, ఎనిమిది రెండు కలిపితే పది అంటే నూట యాభై బై పది. అంటే ఈ పది మంది విద్యార్థులకు వచ్చినటువంటి సగటు పదిహేను అవుతుంది. ఆ జీరోకి జీరోకి పోతే పదిహేను అవుతుంది. అంటే ఎక్కడుంది మన answer? First one is right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. పది పంతొమ్మిది ఇరవై ఇరవై తొమ్మిదిల తరగతుల్లో ఇరవై ఇరవై తొమ్మిది తరగతి దిగువ హద్దు ఎంత అని అడిగాడు. పది టు పంతొమ్మిది, ఇరవై టు ఇరవై తొమ్మిది, నెక్స్ట్ వచ్చేది ముప్పై టు ముప్పై తొమ్మిది, ఫస్ట్ వచ్చేది జీరో టు నైన్. ఈ విధంగా మనము ఊహించినటువంటి తరగతులని ఈ విధంగా రాసుకున్నాం. ఇదొకటి ఇదొకటి. ఇక్కడ ఏమడుగుతున్నాడు? ఇరవై టు ఇరవై తొమ్మిది ఈ తరగతి యొక్క దిగువ దిగువ హద్దు అన్నాడు. అంటే ఈ తరగతి యొక్క దిగువ హద్దు అడిగినప్పుడు ఈ తరగతికి ఉన్నటువంటి దిగువ అవధి దాని ముందున్న తరగతి యొక్క ఎగువ అవధుల సరాసరి అంటే ఇరవై ప్లస్ పంతొమ్మిదిల సరాసరి కనుక్కోవాలి. అప్పుడు ముప్పై తొమ్మిది బై రెండు అంటే పంతొమ్మిది పాయింట్ ఐదు అవుతుంది ఆన్సర్. ఎక్కడుంది? పంతొమ్మిది పాయింట్ ఐదు ఆప్షన్ వన్లో ఉంది. అంటే దిగువ హద్దు అన్నప్పుడు ఏ తరగతి యొక్క దిగువ హద్దు కనుక్కోవాలో ఆ తరగతి యొక్క దిగువ అవధి దాని ముందున్న తరగతి యొక్క ఎగువ అవధుల సరాసరి అంటే ఆ రెండు కలిపేసి బై టూ చేస్తే సరాసరి అవుతుంది. ఓకే, ఒక పౌనపుణ్య బహుభుజిలో ఎక్స్ అక్షంపై గుర్తించవలసినది ఏమిటి అని అడిగాడు. అసలు పౌనపుణ్య బహుభుజి ఏ విధంగా ఉంటుందో చూద్దాం. ఒక పౌనపుణ్య బహుభుజిలో ఒక పౌనపుణ్య బహుభుజిలో ఎక్స్ అక్షంపై గుర్తించవలసినవి. అసలు ఈ విధంగా మనకి X Y axis X axis ఉందనుకుందాం. ఇది ఎక్స్ యాక్సెస్, ఇది why access. Why access పైన ఉండేది పౌనపుణ్యం ఉంటుంది, పౌనపుణ్యం.
పౌనపుణ్య విలువలు ఉంటాయి. మరి ఎక్స్ యాక్సెస్ పైన ఏముంటాయి అంటే తరగతి మధ్య విలువలు ఉంటాయి. తరగతి మధ్య విలువలు ఉంటాయి. ఈ తరగతి మధ్య విలువలు ఇది ఫైవ్ అనుకుందాం, ఇది ఫిఫ్టీన్ అనుకుందాం, ఇది ట్వంటీ ఫైవ్ అనుకుందాం, ఇలా ఉంటాయి. ఇప్పుడు జీరో టు టెన్ ఒక ఫైవ్ తరగతి, టెన్ టు ట్వంటీ తరగతి యొక్క మధ్య విలువ పౌనపుణ్యం సెవెన్ అనుకుందాం, ట్వంటీ టు థర్టీ పౌనపుణ్యం అనేది ఒక ట్వెల్వ్ అనుకుందాం. అప్పుడు ఏం చేయాలి? దీని మధ్య విలువ తీసుకోవాలి. దీనికి మధ్య విలువ ఏమవుతుంది? ఫైవ్ అవుతుంది. దీని మధ్య విలువ ఏమవుతుంది? ఫిఫ్టీన్ అవుతుంది. దీని మధ్య విలువ ట్వంటీ ఫైవ్ అవుతుంది. అంటే ఈ మధ్య విలువలు అనేవి ఎక్కడ వేసుకోవాలి? ఎక్స్ యాక్సిస్ పైన వేసుకోవాలి. ఇదిగోండి ఫైవ్, ఫిఫ్టీన్, ట్వంటీ ఫైవ్. దీని యొక్క ఫైవ్ చూడండి, ఫైవ్ అనే మధ్య విలువ యొక్క పౌనపుణ్యం ఎంత ఉంది? ఫైవ్ ఉంది. ఇక్కడ ఫైవ్ అనుకుందాం, ఇది ఫైవ్ అనుకుందాం. ఇలా గుర్తించాలి. గుర్తిస్తూ ఆ తర్వాత ఫిఫ్టీన్ మధ్య విలువ కలిగి సెవెన్ అనుకోండి, ఇక్కడ ఫిఫ్టీన్కి సెవెన్ ఆపోజిట్గా ఇక్కడ ఈ రెండింటిని ఇలా కలపాలి. తర్వాత ఫిఫ్టీన్కి ఎదురుగా ట్వెల్వ్ అనుకోండి, ఇది ట్వెల్వ్ ఇక్కడ. అలా ఇలా కలిపితే ఏర్పడేదే పౌనపుణ్య బహుభుజి అంటారు. ఇలా కలుపుతూ ఏర్పడేది పౌనపుణ్య బహుభుజి అని ఇలా వస్తుందన్నమాట. అంటే ఎక్స్ అక్షం పైన పౌనపుణ్య బహుభుజిని గీసేటప్పుడు ఎక్స్ అక్షం పైన తరగతి మధ్య విలువలు ఉంటాయన్నమాట. తరగతి మధ్య విలువలు ఎక్కడుంది మనకి? Option third one. Y axis పైన ఏముంటాయంటే పౌనపుణ్య విలువలు ఉంటాయి. Okay, next question one to ten, eleven to twenty, twenty one to thirty తరగతుల యందు తరగతి పొడవు, తరగతి పొడవునే తరగతి అంతరం అంటారు. తరగతి అంతరం అని కూడా అంటారు. ఇలా one to ten, one to ten, eleven to twenty, twenty one to thirty ఇలా ఇస్తే రెండు వరుస తరగతులు తీసుకోండి. ఈ రెండు వరుస తరగతులు, ఇది దిగువ ఎగువ అవధి, ఇది ఎగువ అవధి. ఈ తరగతికి ఎగువ అవధి టెన్, ఈ తరగతికి ఎగువ అవధి ట్వంటీ. ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ ఎంత ఉంది? టెన్ ఉంది. కాబట్టి తరగతి పొడవు లేదా తరగతి అంతరం టెన్ అవుతుందన్నమాట. రెండు వరుస తరగతుల ఎగువ అవధుల భేదం లేదా దిగువ అవధుల భేదం. దిగువ అవధులు అంటే వన్కి లెవెన్కి భేదం, తరగతి అంతరం లేదా తరగతి పొడవు అనేసి అంటారు. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. Five to ten, ten to fifteen, fifteen to twenty తరగతుల యందు ఫిఫ్టీన్ను ఏ తరగతిలో ఉంచవలెను అని అడిగాడు. చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. ఏ తరగతిలో ఉంచాలి? Five to ten, Ten to fifteen, fifteen to twenty. ఇది మనకి ఏ రకమైనటువంటి తరగతి? తరగతులు రెండు రకాలు, మినహాయింపు, విలీన. మినహాయింపు తరగతులు, విలీన తరగతులు అనే రెండు రకాలు ఉన్నాయి మనకి. ఇది ఎందులోకి వస్తుందంటే మనకి ఇది మనకి వచ్చేది మినహాయింపు తరగతుల్లోకి వస్తాయి. మినహాయింపు తరగతులు ఇంతకుముందు చెప్పడం జరిగింది, మినహాయింపు తరగతుల్లోకి వస్తాయి. అంటే మినహాయింపు తరగతులు ఏ విధంగా రాస్తారంటే, ఒక తరగతి యొక్క ఎగువ అవధి ఒక తరగతి యొక్క ఎగువ అవధి ఆ తరగతికి చెందకుండా ఉంటే, ఒక తరగతి యొక్క ఎగువ అవధి ఏంటి? ఈ తరగతికి ఫైవ్ టు టెన్ అనే తరగతి యొక్క ఎగువ అవధి టెన్ కదా, ఆ తరగతికి చెందదు, దాని తర్వాత ఉన్న తరగతికి మాత్రమే చెందుతుంది, దీనికి చెందుతుంది. అటువంటి విధంగా తయారు చేసినటువంటి తరగతులను మినహాయింపు తరగతులు అంటారు. ఇప్పుడు ఫిఫ్టీన్, ఈ ఫిఫ్టీన్ అనేది, ఈ ఫిఫ్టీన్ చూడండి, ఫిఫ్టీన్ను ఏ తరగతిలో ఉంచవలను అని అడిగాడు. ఫిఫ్టీన్ టెన్ టు ఫిఫ్టీన్ ఉంది, టెన్ టు ఫిఫ్టీన్ ఇది ఒక తరగతి. ఇక్కడ ఫిఫ్టీన్ అనేది ఈ తరగతికి చెందదు, దాని తర్వాత ఉన్నటువంటి తరగతికి చెందుతుంది. అంటే ఫిఫ్టీన్ టు ట్వంటీ ఎక్కడుంది? Fifteen to twenty option second ఆప్షన్కి చెందుతుంది అన్నమాట. ఈ విధంగా రాసినటువంటి తరగతులను మినహాయింపు తరగతులు అంటారు. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో అత్యల్ప అత్యధిక విలువలకు అత్యంత ప్రభావితమయ్యే అంశం ఏది? వ్యాప్తి. అంటే వ్యాప్తి ఫార్ములా ఏంటి? గరిష్ట విలువ మైనస్ కనిష్ట విలువ. అత్యధిక అత్యల్ప విలువలకు అత్యంత ప్రాధా ప్రభావం అయ్యే అంశం ఏదంటే వ్యాప్తి అవుతుంది అన్నమాట. ఓకే, ఈ ట్వంటీ ఎయిత్ క్వశ్చన్ చూడండి. ఒక పాల వ్యాపారి ప్రతీ నెల మొదటి పది రోజులు స్వచ్ఛమైన పాలు అమ్ముతారు. మొదటి పది రోజులు, తర్వాత పది రోజులు నూట నలభై మిల్లీలీటర్ల నీటిని, చివరి పది రోజులు రోజుకు నూట వంద మిల్లీలీటర్ల నీటిని కలిపి అమ్ముతారు. అయితే ఆ నెలలో సగటున ఎంత నీటిని కలుపుతారు? మొత్తం ఉండే రోజుల సంఖ్య ముప్పై. మొదటి పది రోజులు ఎటువంటి నీటిని కలపరు కాబట్టి మొదటి పది రోజులు ఎటువంటి నీటిని కలపరు కాబట్టి ఏం చేయాలి? సున్నా ఇంటూ పది రోజులు ప్లస్ తర్వాత పది రోజులు కూడా ప్రతిరోజు నూట నలభై మిల్లీలీటర్ల నీటిని కలుపుతారు. నూట నలభై మిల్లీలీటర్లు. లాస్ట్ పది రోజులు కూడా ఒక్కొక్క రోజు వంద మిల్లీలీటర్ల నీటిని కలుపుతారు. ఇప్పుడు ఇది మొదటి పది, మిడిల్లో పది, ఇది లాస్ట్ పది, మొత్తం టోటల్గా ముప్పై రోజులు. ఇప్పుడు చూడండి, సున్నా ఇంటూ టెన్ అంటే సున్నా. ఇది చూడండి పద్నాలుగు వందల మిల్లీలీటర్లు ప్లస్ ఇది వెయ్యి మిల్లీలీటర్లు బై ముప్పై. ఈ రెండు యాడ్ చేస్తే ఎంత? రెండు వేల నాలుగు వందల మిల్లీలీటర్లు బై ముప్పై. ఈ సున్నాకి సున్నా క్యాన్సిల్ అయింది, మూడు ఎనిమిదిలో మూడు సున్నాలు. అంటే సరాసరి రోజుకి ఎనభై మిల్లీలీటర్ల నీటిని కలుపుతున్నారన్నమాట నెలలో. అంటే మన option fourth one is right answer అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. గడియారంలో గడియారంలో నిమిషాల ముళ్ళు సగటున గంటకు ఒక రోజులో ఎన్నిసార్లు తిరుగును అని అన్నాడు. గడియారంలో నిమిషాల ముళ్ళు ఒక గంటకైతే ఒక గంటకైతే అరవై సార్లు తిరుగుతుంది, అరవై సార్లు తిరుగుతుంది. ఒక రోజు కంటే ఇరవై నాలుగు గంటలు ఉంటాయి కాబట్టి ఇరవై నాలుగు గంటల్లో ఇరవై నాలుగు ఇంటూ అరవై సార్లు తిరుగుతుంది. వాడు ఏమడిగాడు? సగటు అడుగుతున్నాడు. సగటు అన్నప్పుడు ఇరవై నాలుగు ఇంటూ అరవై సార్లుని ఏం చేయాలి? ఒక రోజులో సగటునంటే ఇరవై నాలుగు చేత భాగించాలి. సగటున ఎన్ని గంటలు ఉంటాయి? ఇరవై నాలుగు గంటలు ఉంటాయి. ఇరవై నాలుగుకి ఇరవై నాలుగు పోతే సగటున అరవై సార్లు తిరుగును. ఎక్కడుంది? Third option is right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఏబిసి అనే మూడు సంఖ్యలు కలవు. ఏబీల సగటు ఎంత? పదహారు. అంటే A plus B by two, A plus B by two అంటే ఏబీల సగటు అనమాట పదహారు. అంటే దీని అర్థం ఏంటి? A plus B equal to ఎంత? రెండు పదహారులు ముప్పై రెండు. బీసీల సగటు అంటే B plus C by two ఎంత ఇచ్చాడు? ఇరవై. అంటే ఈ టూ ఈ టేబుల్ గుణిస్తుంది, అప్పుడు ఏమవుతుంది? B plus C equal to ఇరవై. మరి సి ఏసీల మొత్తం సగటు అడగలేదు, ఏసీల మొత్తం ఎంత అన్నాడు? ముప్పై ఆరు ఇచ్చాడు. అయితే ఏబీసీల సగటు ఎంత అని అడిగాడు. A plus B plus C by three value ఎంత అని అడిగాడు. ఇప్పుడు ఏం చేయాలి? ఈ మూడింటిని కలపండి. Two into A plus B plus C అవుతుంది. చూడండి, రెండు ఏలు ఉన్నాయి కాబట్టి రెండు ఏ, రెండు బీలు ఉన్నాయి కాబట్టి రెండు బి, రెండు సీలు ఉన్నాయి కాబట్టి రెండు సి ఈక్వల్ టు కలిపినట్టయితే ఎనిమిది, మూడు మూడు ఆరు, ఆరు రెండు ఎనిమిది, ఎనభై ఎనిమిది. ఎనభై ఎనిమిదేనా?
ముప్పై రెండు సారీ రెండు ఇరవై నలభై, ఇది నలభై, ఇది పది అవుతుంది, పది. Okay, A plus B plus C equal to one nought eight by two అవుతుంది. ఈ టూ అనేది ఇటేపు వస్తే భాగిస్తుంది, రెండు యాభై నాలుగులు. That equal to A plus B plus C value ఎంత వచ్చింది? యాభై నాలుగు. అంటే ఈ మూడు సంఖ్యల సరాసరి అన్నాడు, సగటు అన్నాడు. సగటు అంటే ఆ మూడు సంఖ్యలు బై మూడు వేయాలి. ఆ మూడు సంఖ్యలు మొత్తం ఎంత వచ్చింది? యాభై నాలుగు బై మూడు, మూడు పద్దెనిమిదిలు యాభై నాలుగు కాబట్టి మనకి పద్దెనిమిది అనేది ఆ మూడు సంఖ్యల సగటు అవుతుంది. Option third option is right answer అవుతుంది. Okay, thank you.